అందరి కోసం మనం, మన కోసం అమ్మ. శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో మనం ప్రతి ఆదివారం పౌర్ణమి అమావాస్య తిథులలో అలాగే ప్రత్యేక దినాలలో నిర్వహించేటటువంటి శ్రీ సీతమ్మ నారాయణ సేవ అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆదివారం పురస్కరించుకుని మన గూడూరు మరియు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి అన్నార్థులందరికీ కూడా అన్నప్రసాదాన్ని అందచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సాయి కార్తిక్ భరద్వాజ్ శర్మ, పూర్ణ, అలాగే సర్దార్ తదితరులంతా కూడా పాల్గొనడం జరిగింది. మనం ఈ కార్యక్రమాన్ని విస్తృతపరచడం యొక్క ముఖ్య ఉద్దేశం మీ మీ ప్రాంతాలలో ఉన్నటువంటి అన్నార్థులకు కూడా మీరు సేవ అందిస్తారన్నటువంటి ఒక లక్ష్యం మాత్రమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలను వీక్షించండి. అందరికీ అన్ని శుభాలు కలుగుతాయి. పట్టెడన్నం కడుపు నిండా పెట్టినంత మాత్రం చేతనే భగవంతుడు మన తరాలన్నింటినీ కూడా కాపాడతాడు. ఈ ఒక్క సత్యాన్ని మీరంతా గ్రహించి ముందుకు వెళ్ళగలరని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్. శుభం భవతు. అందరి కోసం మనం, మన కోసం అమ్మ.